పుద్బల్లాపూర్ షోరాలంలోని నార్త్ సిటీ స్కూల్ విద్యార్థులచే ఓటుపై అవగాహన కల్పించారు ఈ కార్యక్రమంలో సామాజికవేత్త రవీంద్ర భూజీరాజ్ మాట్లాడుతూ ఓటు మన రాజ్యాంగం ఇచ్చిన హక్కు కావున ప్రతి ఒక్కరు తమ ఓటు వేయాలని అన్నారు ఓటు వేసినట్లుగా వేలికి ఇంకు ఇంకొకడుతూ ఉంటేనే సినిమా హాల్లోకి అనుమతినివ్వాలి వారం రోజులు ఓటింగ్ శాతం పెంచడానికి ఎన్నికల కమిషన్ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సంఘాలు వివిధ విద్యావేత్తలు అందరిని కూడా ఎడ్యుకేట్ చేసి పోలింగ్ శాతం పెంచే విధంగా ప్రయత్నం చేయాలని ఓటు వేయని వారికి ప్రభుత్వం కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాలని పిల్లలు చెప్పడం జరిగింది ఈరోజు నలభై శాతం పోలింగ్లో నలుగురు నిలబడితే ఒక్కొక్కరి తొమ్మిది ఓట్లు వచ్చి ఆయనకు పదమూడు ఓట్లు వచ్చినోడు ఈరోజు రాజ్యం వెళ్ళడం అరవై శాతం మంది ఓట్లు లేకపోవడం ఎనభై శాతం వ్యతిరేకంగా ఉండి పది శాతం ఓట్లతోని గెలవడం ఈరోజు రాజ్యాంగాన్ని రచించడం చాలా బాధాకరం కావున ప్రజలు రేపు ఎన్నికల రోజు తప్పనిసరిగా ఓటు వేసే విధంగా చదువుకున్న వారు పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ ఆ క్యూ లైన్లో నిలబడి ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే విధంగా ప్రయత్నం చేయాలని గతంలో చూసాం కేంద్ర ప్రభుత్వంలో ఒక్క ఓటుతో తేడాతో కేంద్ర ప్రభుత్వం వాజ్పేయి ప్రభుత్వం పడిపోయింది ఒక ఓటు విలువ ఎంత అనేది చెప్పలేం కోట్లు మిలియన్ డాలర్ల విలువ కాబట్టి తప్పనిసరిగా ఓటు వేస్తారని ప్రజాస్వామ్యాన్ని కాపాడతారని ప్రభుత్వం కఠిన నిర్ణయం తీసుకోవాలని తెలియపరుస్తున్నాం